అందరికీ muralidhar classroomకి స్వాగతం. విద్యార్థులారా, school assistant social studies preparation చేసే వాళ్ళకి ఒక ముఖ్యమైనటువంటి సమాచారం ఏంటంటే, అది ఇంటర్మీడియట్కి సంబంధించి ఫస్ట్ ఇయర్ టెక్స్ట్ బుక్స్ మారాయి. ప్రస్తుతానికైతే మనకి చరిత్ర పుస్తకం ఇలా ఉన్నది, అలాగే ఎకనామిక్స్ పుస్తకం ఇలా ఉన్నది, అలాగే పౌరశాస్త్ర పుస్తకం ఇట్లా ఉన్నది. సో ఈ మూడు బుక్స్ మారాయి. మరి జాగ్రఫీ కూడా మారింది అంటున్నారు. ప్రస్తుతానికైతే నాకు ఇంకా అందుబాటులోకి రాలేదు. మరి ఇప్పుడు ఏంటి సమస్య? మూడు పుస్తకాలు మారిపోయాయి, మళ్ళీ కొత్త సమస్య వచ్చిందా అంటే ఖచ్చితంగా సమస్య అని చెప్పలేను, కానీ మరొక ఆలోచన మనం చేసుకోవాలి ఇక్కడ. ఎందుకంటే dsc ఇవ్వడానికి సమయం పడుతుంది. ఈ లోపల కొత్త పుస్తకాలు ఆల్రెడీ వచ్చేసినాయి. నేను ఎప్పుడు చెప్తూ ఉంటాను, ప్రస్తుతం పిల్లల చేతుల్లో ఉన్నటువంటి టెక్స్ట్ బుక్స్ మనం చదవాలి అని. అది 6వ తరగతి నుంచి ఇంటర్ వరకు అదే రూల్ అనమాట. ఇప్పుడు ప్రస్తుతం పిల్లల చేతుల్లో ఈ మూడు పుస్తకాలు ఉన్నాయి, ఇంటర్మీడియట్ చదివే పిల్లల చేతుల్లో. సో నెక్స్ట్ ఇయర్ కూడా మళ్ళీ కంప్లీట్గా సెకండ్ ఇయర్ కూడా మారిపోతుంది. కాబట్టి మీరు ఏం చేయాలి ఇప్పుడు? తక్షణ కర్తవ్యం ఏమిటంటే ఈ మూడు బుక్స్ కూడా మీరు చదవాల్సిందే. ఎందుకంటే మీరు అనుకోవచ్చు అదే పుస్తకాలు అదే అట్టమార్చుంటాడు, విషయం అదే ఉండొచ్చు అనుకుంటారు. కానీ విషయంలో 50% చేంజెస్ అనేటువంటిది కనపడుతుంది. అది హిస్టరీ తీసుకున్నా, ఎకనామిక్స్ తీసుకున్నా, అలాగే పౌరశాస్త్రం తీసుకున్నా, అంటే ఒక్కొక్క టెక్స్ట్ బుక్స్ సంబంధించి డీటెయిల్ వివరణ మరొక వీడియోలో తెలుసుకుందాం. ఇప్పుడు నా ఉద్దేశం ఏంటంటే ఈ విషయాన్ని మీకు చెప్పి కాస్త అలర్ట్ చేయాలనేటువంటి ఒక తపన అనమాట. ఎందుకంటే చాలామంది అవే పుస్తకాలు, పాత పుస్తకాలు, మొన్నటి వరకు ఉన్నటువంటి బుక్స్ మాత్రమే చదువుతూ ఉంటారు. ఇప్పుడు మళ్ళీ కొత్త పుస్తకాలు వచ్చినాయనే విషయం తెలియదు. ఒకవేళ తెలిసిన వాళ్ళు కొంతమంది ఉన్న వాళ్ళు పక్క వాళ్ళకి చెప్పరు, పోటీ వస్తుందని. సో వాళ్ళు మనం తప్పు పట్టలేము విద్యార్థులు. కాబట్టి ఇక్కడ మనం తెలుసుకోవాల్సిన అవసరం ప్రతి యాస్పిరెంట్స్కి, ప్రతి కాంపిటేటివ్ ఎవరైతే ప్రిపరేషన్ చేస్తున్నాడో వాడు తెలుసుకోవాల్సిన బాధ్యత అతని మీదే ఉంటుంది. సో దీన్ని దృష్టిలో పెట్టుకుని ఇప్పుడు కొత్త పుస్తకాలు వచ్చాయి. ఇప్పుడు మనం చేయవలసింది ఏంటి? మరి పాత పుస్తకాలు పక్కకు పెట్టేయాలా అంటే అస్సలు పెట్టకూడదు. dsc విషయంలో పాత పుస్తకాలు ఉండాలా, కొత్త పుస్తకాలు ఉండాలి. ఇప్పుడు కంటెంట్ విషయంలో ఎప్పుడు కూడా ఇంటర్మీడియట్ పాత టెక్స్ట్ బుక్స్ నుంచి అడుగుతూ ఉంటాడు, కొత్త టెక్స్ట్ బుక్స్ నుంచి కూడా అడుగుతూ ఉంటాడు. రీసెంట్ ఎగ్జామ్స్లో కూడా మనం గమనించాం. అట్లాగా సిలబస్ ప్రకారం గవర్నమెంట్ ఇచ్చినట్టు dsc syllabus ప్రకారం కొత్త పుస్తకంలో ఉన్న పాత పుస్తకంలో ఉన్న మనం చదవాలి. ఓకేనా విద్యార్థులారా? సో ఈ విషయం మీలో ఎంతమందికి తెలుసు, ఎంతమందికి తెలియదు అనే విషయాన్ని కామెంట్ చేయండి. జై హింద్.